నమస్కారం, మీ ఫిజిక్స్ అరుణ్ కుమార్. పర్యావరణ పరిరక్షణ గురించి నేను రాసిన కవిత మీకోసం. Planet versus plastics. Planet versus plastics. పర్యావరణ పరిణామపు ప్లాస్టిక్ కనువిప్పు మన జీవన విధానాల్లో మార్పు రాకపోతే మానవ మనుగడకు కాలుష్యం తుప్పులా మారి జీవజాతులకు ప్రాణముప్పు కలుగుతుంది. పర్యావరణ పరిణామపు ప్లాస్టిక్ కనువిప్పు మన జీవన విధానాల్లో మార్పు రాకపోతే మానవ మనుగడకు కాలుష్యం తుప్పులా మారి జీవజాతులకు ప్రాణముప్పు కలుగుతుంది. అభివృద్ధి చాటున అవనిపై అడవులు మన సమాజంలోని విలువల మాదిరి అంతరించిపోతుంటే, అభివృద్ధి చాటున అవనిపై అడవులు మన సమాజంలోని విలువల మాదిరి అంతరించిపోతుంటే, ఋతుపవనాల గమనాలు గతితప్పి వాతావరణంలో పెనుమార్పుల మంటలను సృష్టిస్తున్నాయి. ఋతుపవనాల గమనాలు గతితప్పి వాతావరణంలో పెనుమార్పుల మంటలను సృష్టిస్తున్నాయి. ఆపలేక ఆర్పలేక ఆవిరైపోతుంది ఆధునాతనం. ఆపలేక ఆర్పలేక ఆవిరైపోతుంది ఆధునాతనం. రెండు ప్రపంచ యుద్ధాల పర్యవసానపు ఆనవాళ్ల రక్తపు మరకల తడి ఆరకముందే, రెండు ప్రపంచ యుద్ధాల పర్యవసానపు ఆనవాళ్ల రక్తపు మరకల తడి ఆరకముందే మళ్ళీ ఫాస్ఫరస్ బాంబుల మోత వర్షపాతంలా మన గుండెల బండల మీద ప్రకంపనాలు సృష్టిస్తున్నాయి. మళ్ళీ ఫాస్ఫరస్ బాంబుల మోత వర్షపాతంలా మన గుండెల బండల మీద ప్రకంపనాలు సృష్టిస్తున్నాయి. భూగర్భ జలాలు ఇంకిపోతూ, గ్లోబల్ వార్మింగ్ విస్తరిస్తూ, ఆహారపు కొరతలు, పచ్చని చెట్ల కన్నీటి కోతలు, వడగాలుల వడదెబ్బపు చావుల రాతలు, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించలేని మన నిర్లక్ష్యపు చర్యల సాక్ష్యంగా, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించలేని మన నిర్లక్ష్యపు చర్యల సాక్ష్యంగా మనంతకు మనమే ఓజోన్ పొరకు చిల్లులు పెడుతూ మరణ శాసనాలను లిఖిస్తుంటే, మనంతకు మనమే ఓజోన్ పొరకు చిల్లులు పెడుతూ మరణ శాసనాలను లిఖిస్తుంటే, భవిష్యత్ తరాలు భద్రంగా ఉండాలంటే మనమంతా బాధ్యతగా చేయి చేయి కలపాలి. భవిష్యత్ తరాలు భద్రంగా ఉండాలంటే మనమంతా బాధ్యతగా చేయి చేయి కలపాలి. చెట్లను నాటడం పెంచడమే నవ ప్రపంచపు పథం కావాలి. చెట్లను నాటడం పెంచడమే నవ ప్రపంచపు పథం కావాలి. ప్రకృతి పరిరక్షణ నినాదమే నేటి బ్రతుకు విప్లవపు ప్రయాణం కావాలి. ప్రకృతి పరిరక్షణ నినాదమే నేటి బ్రతుకు విప్లవపు ప్రయాణం కావాలి. ప్రచురించిన ప్రజాపక్షం దినపత్రిక వారికి ధన్యవాదాలతో అరుణ్ కుమార్.